సమయం అర్ధరాత్రి రెండు దాటింది. బిల్డింగ్ మీద అత్తాకోడళ్ళు శారదా అనామికాలు నిలబడి ప్రశాంతంగా నిద్రపోతున్న ఊరివైపు చూస్తూ ఉంటారు. అత్తగారు శారద భయపడుతుంటే కోడలు anamika ధైర్యంగా ఉంటుంది.
ఇక వెళ్ళి పడుకుందాం పదకోళ్ళ. ఊర్లో పిల్లల్ని ఎత్తుకెళ్లే దెయ్యం తిరుగుతుంటే నిద్రెలా వస్తుందత్తయ్య? చూడు కోళ్ళ, ఆ దెయ్యాన్ని కనిపెట్టడానికి పట్టుకోవడానికి ఊరు పెద్ద సుదర్శను, తెలివైన బలమైన లోకేషు, సంపత్తు అని ఇద్దరు వ్యక్తుల్ని కాపలా పెట్టాడు. దెయ్యం సంగతి చూసుకుంటారులే. అలా కదత్తయ్య, మనం కూడా మనవంతు సహాయం చేయాలి కదా. ఏం సహాయం చేస్తావే? ఆ దెయ్యం ఎప్పుడు వత్తదో, ఎలా వత్తదో, ఎవరి పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతుందో అర్థం కావడం లేదు, తెలియడం లేదు. అట్టాంటి దెయ్యంతో మనకెందుకు చెప్పు. ఆలోచించత్తయ్య, ఇప్పటి వరకు దాదాపుగా పదేళ్లలోపు ఆరు మంది పిల్లల్ని ఎత్తుకెళ్ళింది. హరీష్ భవేలు కూడా పదేళ్లలోపే ఉన్నారు. అందుకే నేనింతలా ఆ దెయ్యాన్ని పట్టుకోవాలని చూస్తున్నాను. ఎత్తుకెళ్ళిన పిల్లల్ని ఎక్కడికి తీసుకుని వెళ్తుంది? అసలు ఆ దెయ్యం పిల్లల్ని తీసుకెళ్లి ఏం చేస్తుంది? ఆలోచిస్తే నిజమనిపిస్తుంది కోళ్ళ. వామ్మో, నా మానవుడో మానవరాలు, వాళ్ళని వదిలిపెట్టి నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఒంటరిగా ఎక్కడికి పంపను. ఆడుకోవడానికి షాపులకి ఎక్కడికి పంపించను. అత్తయ్య, నాకు ఊరి చివరిలో ఉంటున్న నాగరత్నం మీదే అనుమానంగా ఉంది. నాగరత్నం వయసు ఎంతుంటుందని అనుకుంటున్నావు కోళ్ళ? ఎంత అని నేను చెప్పలేను కానీ అత్తయ్య, ఇటు కన్నెపిల్ల కాదు, అటు ముసలవ్వ కాదు. ఊరి చివర్లో ఉంటున్న నాగరత్నానికి దెయ్యానికి ఏదో సంబంధం ఉండే ఉంటుంది అత్తయ్య.
అని anamika చెబుతూ ఉండగా కుక్కలరుస్తున్న సౌండ్ వినబడుతుంది. శారద ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. anamika మాత్రం ధైర్యంగా దిక్కులు చూస్తూ ఉంటుంది. అప్పుడే ముసలి నాగరత్నం ఒక లాంతర్ పట్టుకుని ముందుకు నడుస్తూ ఉంటుంది. అది anamika చూస్తుంది. కాని అది ఖచ్చితంగా నాగరత్నమేనని పోల్చుకోలేకపోతుంది anamika.
అత్తయ్య, మీరు వెళ్ళి పడుకోండి, నేను మళ్ళీ వస్తాను.
అని చెప్పి anamika బిల్డింగ్ మీద నుంచి కిందకొచ్చి అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. లాంతర్ పట్టుకుని ముసలి నాగరత్నం అడవి వైపు నడుస్తూ ఉంటుంది. కొంచెం దూరంలో నాగరత్నం వెనకాలే anamika నడుస్తూ ఉంటుంది. ముసలి నాగరత్నం అడవిలోకొచ్చి సడన్గా మాయమవుతుంది. anamika అయోమయంగా దిక్కులు చూస్తూ ఉంటుంది. అప్పుడే లోకేషు, సంపత్తు పరుగున anamika దగ్గరికొచ్చారు. అక్కా, ఇప్పుడొక వ్యక్తి వెళ్ళాడు కదా, ఎటువైపు వెళ్ళాడు
వెళ్ళాడు కాదు సంపత్, వెళ్ళింది. నేను చాలా దగ్గరగా చూశాను. లాంతర్ పట్టుకుని వెళ్ళింది. మగమనిషి కాదు, ఆడమనిషి.
రోజూ కుక్కరుస్తూ ఉంటుంది. అప్పుడిలా లాంతరు పట్టుకుని వెళ్తుంది
అరుస్తున్న కుక్కకి ఇలా వెళ్తున్న ఆవిడికి దెయ్యానికి ఏదో సంబంధం ఉంది. అదేంటో తొందరలోనే తెలుసుకుందాం. మీరెళ్ళి కాపలా కాస్తూ ఉండండి, వెళ్ళండి
అని చెప్పగానే లోకేష్ ఒకవైపు, సంపత్ ఒకవైపు వెళ్ళిపోతారు. anamika నెమ్మదిగా నాగరత్నం ఇంటివైపు నడుస్తూ ఉంటుంది. కాగడాలు మండుతున్న గుహలో లాంతరు పట్టుకున్న నాగరత్నం ప్రత్యక్షమవుతుంది.
మాంత్రిక రాజా
అని పిలవగానే అక్కడ మాంత్రికుడు ప్రత్యక్షమవుతాడు.
మాంత్రిక రాజా, ఈరోజు ఎత్తుకురావాల్సిన పిల్లలెవరు?
అని నాగరత్నం అడగ్గానే అక్కడున్న మాంత్రికుడు మంత్రం చదువుతాడు. అంతే, గాల్లో తెల్లటి పొగ ఏర్పడుతుంది. ఆ పొగలో anamika పిల్లలు హరీషు, భవ్య కనబడతారు. నాగరత్నం, ఈ ఇద్దరి పిల్లల్ని నా దగ్గరికి తీసుకొచ్చేటప్పుడు మామూలుగా ఉండకూడదు. చిత్రహింసలు పెట్టు. రక్తం కారుతూ ఉండాలి. భయంతో ఆ పిల్లలు ఏడుస్తూ ఉండాలి. అప్పుడు అప్పుడు నేను కాళికా పూజ చేసి అందరినీ ఒకేసారి ఆహుతిస్తాను. కాళికని ప్రసన్నం చేసుకుని ఆధిపత్యం కోరుకుంటాను <laughs> అని గట్టిగా నవ్వుతాడు. ఆ నవ్వుకి ఒక్కసారిగా ఆ గుహ అదిరినట్టు అవుతుంది.
అలాగే మాంత్రిక రాజా
అని చెప్పి నాగరత్నం దెయ్యంలా మారిపోతుంది. గట్టిగా నవ్వుతూ ఆ గుహలో మాయమై పిల్లలతో పడుకున్న శారద గదిలో ప్రత్యక్షమవుతుంది. శారద ఆ దెయ్యాన్ని చూస్తుంది.
ఓహో శారదా, నువ్వింకా పడుకోలేదా? కోళ్ళ రమేషు, ఏమండి
అని గట్టిగట్టిగా భయంతో పిలుస్తూ ఉంటుంది. ఆ దెయ్యం నవ్వుతూ ఉంటుంది.
<laughs> నువ్వు పిలిచినా ఎవరికీ వినబడదు శారదా. నేను నీ మనవడు మనవరాలిని తీసుకుని వెళ్తున్నాను. ఏక వాళ్ళ ఫోటోలకి దండ వేసుకోండి
అని చెప్పి హరీషు భవ్యలతో పాటు ఆ దెయ్యం మాయమవుతుంది. అంతే. అప్పుడు శారద గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ప్రసాదు నిద్రలేస్తాడు. రమేష్ పరుగున అక్కడికి వస్తాడు. కంగారు పడుతూ ఉంటారు. ఏమేం శారదా, ఎందుకు ఏడుస్తున్నావు
ఏమండి, ఆ దెయ్యం వచ్చి పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయిందండి.
అని చెప్పగానే రమేషు ప్రసాదు ఇద్దరూ పిల్లల వైపు చూస్తారు. కాని బెడ్ మీద ఉండాల్సిన హరీషు భవ్య కనిపించరు. కంగారు పడిపోతారు. రమేషు ప్రసాదు బయటకొస్తారు. దిక్కులు చూస్తూ ఉంటారు. ఎక్కడా వాళ్ళకి దెయ్యం కనిపించదు.
నానా, మీరటువైపు వెళ్ళండి, నేను ఇటు వెళ్తాను అని చెప్పి రమేష్ ఒకవైపు పరుగు తీస్తాడు. ప్రసాద్ మరోవైపు పరిగెడుతూ దిక్కులు చూస్తూ ఉంటాడు. పరుగున ముందుకు వెళ్తున్న రమేష్కి నాగరత్నం ఇంటివైపు వెళుతున్న anamika కనబడుతుంది. anamika అంటూ anamika దగ్గరికొచ్చాడు. కంగారు పడుతున్న భర్తని చూస్తుంది anamika.
ఏమైందండి? ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు?
anamika, అమ్మ చూస్తుండగానే తన కళ్ళ ముందే ఆ దెయ్యం వచ్చి మన పిల్లల్ని ఎత్తుకెళ్ళింది. అమ్మ ఎంతగా పిలిచినా నాన్న పలకలేదంట అని చెప్పగానే అనామికకి దుఃఖం వచ్చింది. కన్నీళ్లు పెట్టుకుంటుంది. కాని anamika అంత బాధలో కూడా తన ధైర్యాన్ని కోల్పోలేదు
నా అనుమానం నిజమైతే మన పిల్లలు ఇక్కడే ఉంటారు, రండి.
అని చెప్పి రమేష్ని తీసుకుని నాగరత్నం ఇంటికి వస్తుంది. కిటికీలో నుంచి లోపలికి చూస్తారు anamika రమేషు. పిల్లలు తాళ్లతో కట్టబడి ఏడుస్తూ ఉంటారు. anamika, మన పిల్లలు
ష్, సైలెంట్గా ఉండండి.
అని చెబుతూ ఉండగా ఆ ఇంట్లో ఉన్న దెయ్యం నాగరత్నంలాగా మారుతుంది
నా అనుమానం నిజమైంది. ఇప్పుడు మన పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? అసలు ఎలా తీసుకెళ్తుంది? బిడ్డల్ని నేను ఎలా కాపాడుకోవాలి
అని అనుకుంటూ ఆలోచన చేస్తూ ఉండగా నాగరత్నం ఏడుస్తున్న పిల్లల వైపు చూస్తూ,
పిల్లలు, మీరు చాలా అదృష్టవంతులు. అందరి పిల్లల్ను ఎత్తుకెళ్ళి మాంత్రికుడికి అప్పగించాను. వాళ్ళని చిత్రహింసలు పెట్టే అవకాశం నాకు రాలేదు. కానీ ఆ అదృష్టం మీ రూపంలో వచ్చింది. మిమ్మల్ని మామూలుగా చిత్రహింసలు పెట్టను. ఘోరాతి ఘోరమైన చిత్రహింస ఒక్కటంటే ఒక్కటే పెడతాను. ఆ ఒక్క దానిని తట్టుకోవడం మీ వల్ల కాదు. <laughs>
అని గట్టిగా నవ్వుతుంది. హరీషు భవ్యలు భయపడుతూ ఏడుస్తూ ఉంటారు. కిటికీ దగ్గర ఉన్న anamika రమేష్లకి ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు
పిల్లలు, నాకు బాగా ఆకలిగా ఉంది. నేను కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయిన తర్వాత మిమ్మల్ని చిత్రహింసలు పెట్టుకుంటూ తీసుకెళ్ళి ఆ మాంత్రికుడికి అప్పగిస్తాను. ఆ తర్వాత వాడు వాడు పనిని పూర్తి చేసుకుంటాడు
అని నాగరత్నం మాయమవుతుంది. ఇక అది చూసిన anamika
ఏవండి, నాగరత్నం తిందామని ఎక్కడికో వెళ్ళినట్టుందండి. అదొచ్చేలోపు మనం మన పిల్లల్ని కాపాడుకొని ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి. ఏదోకటి చేసి లోపలికి వెళ్ళాలి.
అని anamika రమేష్తో కలిసి గుమ్మం దగ్గరికి వస్తుంది. రమేష్ గట్టిగా తలుపుని తంతాడు. ఆ తలుపు రెండు ముక్కలవుతుంది. anamika రమేషు సంతోషపడతారు. అంతే, ఆ తలుపు మళ్లీ అతుక్కుంటుంది. anamika రమేష్కి అయోమయంగా ఉంటుంది. ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
ఇప్పుడెలా అండి?
anamika, కంగారు పడకు అని రమేష్ బలంగా గోడని గుద్దుతాడు. ఆ గోడ ముక్కలవుతుంది. లోపలికి వెళ్ళాలి అనుకుంటారు. కాని ఆ గోడ మళ్లీ మామూలైపోతుంది. అప్పుడు దెయ్యం వాళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది.
మీరు నన్ను ఏం చేయలేరు. నా నుంచి మీ పిల్లల్ని కాపాడుకోలేరు. ఇక్కడి నుంచి వెళ్ళండి. నాగరత్నం, నా పిల్లల్ని వదిలిపెట్టు. వారేవా anamika, నన్ను గుర్తుపట్టావు, సంతోషం. ఎక్కడి నుంచి వెళ్ళండి. మనిషి సంకల్ప బలం ముందు ఏ దెయ్యం శక్తి పనిచేయదు. మా పిల్లల్ని మేం కాపాడుకుంటాం. anamika, మమ్మల్ని చంపే స్వర్ణ ఖడ్గం పడమటి దిక్కునున్న పెద్ద చెట్టు కింద ధ్యానముద్రలో కూర్చున్న ముని దగ్గరుందని నీకు తెలీదు. ఏక వెళ్ళు
అని చెప్పేసి ఆ దెయ్యం మాయమవుతుంది.
ఏమండి, దెయ్యం మనకి స్వర్ణ ఖడ్గమని ఏదో హింటిచ్చింది కదా.
అవుననామిక, పడమటి దిక్కునున్న పెద్ద చెట్టు దగ్గర కూర్చొనున్న ముని దగ్గర ఆ స్వర్ణ ఖడ్గమే ఉంటుందని చెప్పింది. ఇక అంతే, anamika రమేష్లు ఆలస్యం చేయకుండా పడమటి దిక్కున ఉన్న చెట్టు దగ్గరికి పరుగున వస్తారు. ధ్యానముద్రలో ఒక ముని కనిపిస్తాడు. anamika రమేష్లు ఆ మునికి చేతులు జోడించి వేడుకుంటారు. తమ పిల్లల్ని కాపాడమని బ్రతిమిలాడతారు. కాసేపటికి ఆ ముని కళ్ళు తెరుస్తాడు. తన దగ్గర ఉన్న స్వర్ణ ఖడ్గాన్ని ప్రత్యక్షం చేయించి అనామికాకి ఇస్తాడు. ఈ స్వర్ణ ఖడ్గాన్ని కింద పడనీయకుండా చూసుకోవాలి తల్లి. ఇది పొరపాటున కింద పడితే తన శక్తిని కోల్పోతుంది. ఏదైనా కావాలని కోరుకుంటే ఈ స్వర్ణ ఖడ్గం ఖచ్చితంగా నెరవేరుస్తుంది
అలాగే స్వామి
అని చెప్పి anamika స్వర్ణ ఖడ్గం పట్టుకుని పరిగెడుతూ ఉంటుంది. తన వెనకాలే రమేషు పరిగెడుతూ ఉంటాడు. దెయ్యం ఏడుస్తున్న హరీషు భవ్యల్ని లాక్కెళ్తూ ఉంటుంది. అంతే, anamika సరిగ్గా తన పిల్లల్ని కాపాడుకోవటానికి ధైర్యం చేసి ఆ మునిచ్చిన స్వర్ణ ఖడ్గంతో వచ్చి దెయ్యాన్ని పొడుస్తుంది. అంతే, ఆ దెయ్యం కాలిపోతూ ఉంటుంది
నీ పిల్లల్ని కాపాడుకున్నావు, కానీ మిగతా పిల్లల్ని కాపాడలేవు
అని పూర్తిగా కాలిపోతుంది. అంతే, రమేష్ వెంటనే తన పిల్లల్ని ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు.
స్వర్ణ ఖడ్గమా, ఆ మాంత్రికుడి గుహ ఎక్కడో చూపించు
అని వేడుకోగానే స్వర్ణ ఖడ్గం ముందుకు వెళ్తూ ఉంటుంది. anamika వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. మాంత్రికుడి గుహలోకి వెళ్తుంది ఆ స్వర్ణ ఖడ్గం. anamika వచ్చి స్వర్ణ ఖడ్గాన్ని పట్టుకుంటుంది. కోపంగా చూస్తూ మాంత్రికుడు మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఆలస్యం చేయకుండా ఆ కత్తితో మాంత్రికుణ్ణి కూడా పొడిచేస్తుంది anamika. ఆ మాంత్రికుడు బూడిదైపోతాడు. ఇక పిల్లలందరూ ఆ గుహలో నుంచి బయటకొస్తారు. anamika స్వర్ణ ఖడ్గం పట్టుకుని పిల్లల్ని తీసుకుని ఊర్లోకొస్తుంది. ఇక anamika జరిగిన విషయం మొత్తాన్ని ఊరి వాళ్ళందరికీ చెప్తుంది.
తన ప్రాణాలకు తెగించి anamika ఇంతటి సాహసం చేసినందుకు ఊరివాళ్ళు అభినందిస్తారు. తమ పిల్లల్ని చూసి ఎంతో సంతోషపడతారు. ఇక ఆ రోజు నుంచి anamika చక్కగా కాపురం చేసుకుంటూ స్వర్ణ ఖడ్గానికి పూజ చేస్తూ ఉంటుంది. సమయం రాత్రి ఎనిమిది గంటలు దాటింది. మిడిల్ క్లాస్ కుటుంబానికి చెందిన రమేష్ ఇంటికి వెళ్లకుండా బాధగా వీధి లైట్ కింద ఉన్న సిమెంట్ బెంచ్ మీద కూర్చొని, ఏంటో ఈ బాధ, ఇంటికెళ్తే ఇల్లాలు anamika ఫ్రిడ్జ్ కొనండి ఫ్రిడ్జ్ కొనండి అని ప్రాణాలు తోడేస్తుంది. పోనీలే కాసేపు ఇక్కడ ప్రశాంతంగా కూర్చుందామంటే ఈ దోమలు దొరికిందే ఛాన్స్ అంటూ ఒంట్లోని రక్తాన్ని మొత్తం తాగేస్తున్నాయి. ఇక నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏం చెయ్యాలి అని అనుకుంటూ రమేష్ ఫీలవుతుంటే అప్పుడే అటుగా నడుచుకుంటూ వెళ్తున్న సుదర్శన్ ఒంటరిగా కూర్చొని బాధపడుతున్న రమేష్ని చూస్తాడు. అతని దగ్గరికి వస్తాడు. ఏమైంది రామ్, ఇంటికి వెళ్లకుండా ఇక్కడే కూర్చున్నావు? ఇంటి దగ్గర లేని ప్రశాంతత ఇక్కడ దొరుకుతుందని ఇలా కూర్చున్నాన్రా. ఇంటి దగ్గర ప్రశాంతత లేదా? మా చెల్లి అనామికతో ఏమైనా గొడవ పడ్డావా? నేను అనామికతో గొడవ పడ్డాం, నా ముఖం చూసి ఆ మాట అనరా. అవునులే, నీకంత ధైర్యం ఎక్కడిది? మరేమైందని ఇంటికి వెళ్లకుండా ఇక్కడ కూర్చొని దోమలకి రక్తదానం చేస్తున్నావు? సమ్మర్ వచ్చింది కదరా, ఎన్ని నీళ్లు తాగినా దాహం తీరటం లేదు. ఫ్రిడ్జ్ కొంటే కూల్ వాటర్ తాగి నా దాహాన్ని తగ్గించుకుంటానని anamika ఒక్కటే పోరు పెడుతుంది. ఓహో, ఒక ఫ్రిడ్జ్ ఈరోజు నిన్నిలా వీధి లైట్ కింద కూర్చుండేలా చేసిందనమాట. అయితే నీకు వచ్చింది మామూలు కష్టం కాదురా, మహా పెద్ద కష్టమే. అది మర్రి చెట్టంత పెద్దదిగా ఉంది. నేను వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి సుదర్శన్ వెళ్ళిపోతాడు. అప్పుడు రమేష్ తనలో తాను, అరే వీడికి తెలిసిన షాపులో ఫ్రిడ్జ్ని ఈఎంఐ ద్వారా ఇప్పించమని అడగాలి అని అనుకుని రమేష్ కూడా అక్కడి నుంచి వెళ్తాడు. ఇక డాబా ఇంటి ముందు లైట్ వెలుగుతూ ఉంటుంది. anamika బయట తిరుగుతూ ఉంటుంది. గుమ్మం దగ్గరున్న అత్తగారు శారద కోడలు అనామికాని చూస్తూ
కొడుకు సంపాదన గురించిన బాధ కోడలికి లేదు, కోడలు పడుతున్న ఎండాకాలం కష్టాల గురించిన బాధ కొడుకు లేదు. ఇద్దరికి సర్ది చెప్పే ఓపిక నాకు లేదు. నేను వెళ్ళి పడుకుంటాను
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శారద. anamika తిరుగుతూ ఉంటుంది. మరో గంట గడిచిన తర్వాత ట్రక్కులో ఫ్రిడ్జ్ని తీసుకుని రమేష్ ఇంటికొస్తాడు. డబ్బులివ్వగానే ఆ ట్రక్ అతను వెళ్ళిపోతాడు. anamika రమేష్ ఇద్దరు కలిసి ఆ ఫ్రిడ్జ్ని ఇంట్లో పెడతారు. anamika ఎంతో సంతోషిస్తుంది.
అమ్మయ్యా, ఇక నా దాహం తీరుతుంది. ఈ ఎండకు ఎంత నీళ్లు తాగినా దాహం మాత్రం తీరలేదు. ఇప్పుడు ఫ్రిడ్జ్ వచ్చింది కాబట్టి కూల్ వాటర్ ఒకసారి తాగగానే దాహం తీరిపోతుంది
అని ఎంతో మురిసిపోతుంది anamika. ఆ ఫ్రిడ్జ్కి బొట్టు పెడుతుంది, గంట కొడుతూ హారతిస్తుంది. ఆ గంట సౌండ్కి శారదా ప్రసాదు, హరీషు, భవ్య హాల్లోకొచ్చి చూస్తారు. anamika కొత్త ఫ్రిడ్జ్కి హారతిస్తూ గంట కొడుతూ కనిపిస్తుంది. కొత్త ఫ్రిడ్జ్ని చూడగానే అందరూ సంతోషిస్తారు. ఫ్రిడ్జ్ బాగుందని మెచ్చుకుంటారు. ఇక నుంచి ఎండాకాలం కష్టాలు తీర్చుకోవడానికి కూల్ వాటర్ తాగొచ్చని ఆనందపడతారు.
Anamika, ఫ్రిడ్జ్ని చూడగానే నీ ఎండాకాలం కష్టం తీరింది కదా.
అవునండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే మన్నించండి.
నా ఆకలి మాత్రం తీరలేదు anamika అని చెప్పగానే రమేష్ మీద జాలి కలిగింది అనామికకి. వెంటనే రమేష్కి ప్రేమగా కడుపు నిండా అన్నం పెట్టింది. రమేష్ ఆ రోజు రాత్రి చాలా ప్రశాంతంగా నిద్రపోయాడు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున కోడలు anamika ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేయకుండా అడ్డుగా నిలబడింది. పిల్లలు హరీషు భవ్యలు అదోలా చూస్తూ,
అడ్డులే మమ్మీ, నానమ్మ కూల్ వాటర్ తీసుకురమ్మని చెప్పింది. బాబు హరీషు, నానమ్మకు చెప్పు, ఫ్రిడ్జ్లో కూల్ వాటర్ లేవు, వంటగదిలో కుండలో నీళ్లున్నాయి తీసుకెళ్ళివ్వు. నానమ్మకి కుండలో నీళ్ళంటే ఎక్కువ ఇష్టం కదా, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నానమ్మ కుండలో నీళ్లు తాగింది ఈ ఫ్రిడ్జ్ మన ఇంటికి రాకముందు మమ్మీ. ఫ్రిడ్జ్ ఇంటికి వచ్చిన తర్వాత ఎవరూ కుండలో నీళ్ళే తాగడం లేదు, ఆ విషయం నీకు తెలుసు కదా. చూడు తల్లి, ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగడం వల్ల చాలా సమస్యలు వస్తాయి. నానమ్మ ఇంకా బతకాలా వద్దా? ముందుగా చెప్పండి. బ్రతకాలమ్మా, నానమ్మ కావాలి, చాలా రోజులు బ్రతకాలి. అప్పుడు మీరు నానమ్మకి కుండలో నీళ్ళు తీసుకెళ్ళి ఇవ్వాలి. మీ మీద ప్రేముంటే కుండలో నీళ్ళు తాగమని చెప్పండి, దగ్గరుండి తాగించండి. ముందు మీరు వెళ్ళండి పిల్లలు
అని చెప్పగానే పిల్లలు హరీషు భవ్యలు కిచెన్లోకి పరుగున వచ్చి కుండలోని నీళ్ళని గ్లాసుల్లో తీసుకుని బయట కూర్చున్న శారదా దగ్గరికి వచ్చారు.
నానమ్మ, ఇవిగో నీళ్లు తాగు
అంటూ గ్లాసును చూపించాడు హరి. శారదకి ఆ గ్లాస్ చూడగానే అవి కుండలో నుంచి తీసుకొచ్చిన నీళ్లని అర్థమైంది.
ఒరే మానవడా, నేను తీసుకురమ్మని చెప్పింది కొండలో నీళ్లు కాదురా, ఫ్రిడ్జ్లో నీళ్లు. వారేవా నానమ్మ, మేం కుండలో నీళ్ళని తీసుకొచ్చామని నువ్వు ఎట్లా పసికట్టావు? ఇప్పుడు మీరు నీళ్లు తీసుకొచ్చిన గ్లాస్ని వంటగదిలో ఉన్న కుండ మీద పెట్టింది. మొన్నటి వరకు ఆ కుండలో నీళ్ళనే తాగాం కదా పిల్లలు, ఆ మాత్రం నేను గుర్తుపట్టలేకపోతే ఎట్టా మనవరాలా? ఇప్పుడేం చేద్దాం నానమ్మ? నేను వెళ్ళి తీసుకొస్తాను, మీరెక్కడే ఉండండి
అని చెప్పి శారద అక్కడి నుంచి బయలుదేరి ఫ్రిడ్జ్ దగ్గరికి వస్తుంది. కోడలు anamika ఆ ఫ్రిడ్జ్ అడ్డుగా నిలబడుతుంది. కోపంగా అత్తగారిని చూస్తూ,
కోళ్ళ, నా కోపం తెప్పించి బాక, ఫ్రిడ్జ్ దగ్గర నుంచి అడ్డు తెప్పుకో. మీరు నన్ను కొట్టినా తిట్టినా నేను మాత్రం ఫ్రిడ్జ్ దగ్గర నుంచి అడ్డు తప్పుకోను, ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేయనివ్వను. నాకు బాగా దాహంగా ఉందే, వెళ్ళి కుండలో నీళ్ళు తాగండి అత్తయ్య. లేదు కోళ్ళ, నేను మాత్రం ఫ్రిడ్జ్లో నీళ్ళే తాగుతాను. ఫ్రిడ్జ్లో నీళ్లు లేవత్తయ్య. ఫ్రిడ్జ్లో నీళ్లు లేకపోవడం ఏమిటే, నేనే కదా అన్ని బాటిల్స్ నిండా నీళ్లు బట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంట్లో ఉన్నది ఆరు మంది, అందరం కలిసి అన్ని బాటిల్స్లో నీళ్లు తాగేశారా ఏంటి?
అదంతా నాకేం తెలీదు అత్తయ్య. ఫ్రిడ్జ్లో మాత్రం నీళ్లు లేవు. ఫ్రిడ్జ్ డోర్ని నేను ఓపెన్ చేయనివ్వను. నేను ఇలాగే అడ్డుగా ఉంటాను. కోళ్ళ, నాకు కోపం వచ్చేస్తుంది. వస్తే రానివ్వండి, నేను మాత్రం ఇక్కడి నుంచి తప్పుకునేదే లేదు
అని చెప్పగానే శారదకి నిజంగానే కోపమొచ్చింది. అనామికాని ఆ కోపంలో పక్కకు దోసేసింది. అంతే, anamika కింద పడకుండా అలా పక్కన నిలబడింది. శారద ఫ్రిడ్జ్ డోర్ తెరిచి చూసింది. అందులో ఒక వాటర్ బాటిల్ కూడా ఉండదు. మొత్తం ఐస్ క్యూబ్స్ ఉంటాయి. శారదకి కోపమొచ్చింది.
ఏంటయ్యి? ఐస్ క్యూబ్స్ అత్తయ్య. ఈడితో ఏం చేస్తావు? తింటానత్తయ్య, తింటాను. ఎన్ని నీళ్లు తాగినా దాహమే తీరట్లేదు. అందుకే ఈ ఐస్ క్యూబ్స్ తినాలని ఫిక్స్ అయ్యాను. ఇలా ఫ్రిడ్జ్ మొత్తం ఏర్పాటు చేసుకున్నాను. మీరు అక్కడి నుంచి తప్పుకుంటే నేను ఆ ఐస్ క్యూబ్స్ని తింటాను
అని చెప్పి anamika ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చింది. anamika ఫ్రిడ్జ్లోని ఐస్ క్యూబ్స్ని తినటం మొదలుపెట్టింది. శారద, పిల్లలు, హరీషు, భవ్య ఆశ్చర్యంగా చూస్తున్నారు. anamika ఐస్ క్యూబ్స్ తిని పడిపోతుంది
కోళ్ళ, ఏయ్ anamika, ఏమైందే
అంటూ కంగారు పడుతుంది శారద. వెంటనే కోడలికి ఏమైందోనని అంబులెన్స్కి ఫోన్ చేస్తుంది. నిమిషాల మీదనే అనామికాని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. అనామికాని డాక్టర్ చెక్ చేసి ఐస్ క్యూబ్స్ తినటం వల్లే ఈ ప్రమాదం జరిగింది, అవకాశం ఉంటే దేవుడి ఆశీర్వాదాలుంటే బ్రతుకుతుంది, లేదంటే లేదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు డాక్టర్. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది. anamika ఐసీయూలో ఉంటుంది. డోరు దగ్గర శారదా, ప్రసాదు, పిల్లలు, హరీషు, భవ్యలు కంగారు పడుతూ ఎదురు చూస్తూ ఉంటారు. డాక్టర్ వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఐస్ క్యూబ్స్ తినటం వల్ల తన గొంతు, పేగులు డ్యామేజ్ అయ్యాయి. రికవరీ అవటానికి టైం పడుతుంది. మీలో ఎవరూ ఇలా ట్రై చేయకండి, హెల్త్ డ్యామేజ్ అవుతుంది అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పిల్లలు బాధపడుతూ ఉంటారు.
నానమ్మ, మమ్మీ ఎప్పుడు ఇంటికి వస్తుంది? హాస్పిటల్లో అలా పడుకొని ఉండడం మేము చూడలేకపోతున్నాం. బాధపడకండి పిల్లలు, తొందరలోనే అమ్మ ఇంటికి వచ్చేస్తుంది. కొంచెం ఓపిక పట్టండి
అని చెప్పగానే హరీషు భవ్యలను తీసుకుని రమేష్ బయటకు వెళ్తాడు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున anamika హాస్పిటల్ నుంచి కోలుకొని ఇంటికొచ్చింది. ఫ్రిడ్జ్ వైపు చూస్తుంది.
గుర్తుకొచ్చిందా కోళ్ళ? వచ్చిందత్తయ్య. నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఎంత దాహం వేసినా నీళ్ళే తాగాలి కానీ ఐస్ క్యూబ్స్ తినకూడదని తెలుసుకున్నాను. మీరు కూడా అలా తినకండి. ఏది ఎంతలా వాడాలో ఎంతవరకు వాడాలో తెలుసుకున్నావు కదా, చాలా సంతోషం. ఎకరించి జాగ్రత్తగా ఉండుకోళ్ళ. పిల్లలు నీ గురించి నువ్వు హాస్పిటల్లో ఉన్నావని, నువ్వు తిరిగి ఇంటికి రావేమోనని పిల్లలు నీ గురించి ఎంత బాధపడ్డారో తెలుసా?
నాకు అర్థమైంది అత్తయ్య, అలా తిని తిని నా ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాను. ఇంకెప్పుడు అలా చేయను.
అని చెప్పగానే anamika పిల్లలిద్దరినీ దగ్గరికి తీసుకుంటుంది. ఇక అప్పట్నుంచి anamika ఫ్రిడ్జ్ని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడుతుంది. ఇంటిలిపాదిని జాగ్రత్తగా చూసుకుంటూ ఎండాకాలం కష్టాలని భరిస్తూ జీవిస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది. చూశారు కదా, ఎండవేడి ఎండతాపం ఎంత ఎక్కువగా ఉన్నా చెయ్యాల్సిన పనులేంటో చెయ్యకూడని పనులేంటో తెలుసుకోవాలి. ఎండ ఎంత ఎక్కువగా ఉన్నా కుండలో నీళ్ళిచ్చే చల్లదనం, ఆహ్లాదాన్ని ఫ్రిడ్జ్ వాటర్ ఇవ్వలేవు.